కర్నూలు నగరంలోని నూతనంగా వచ్చిన జిల్లా కలెక్టర్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి అనంతరం ఎమ్మెల్యే కలెక్టర్తో ఎమ్మిగనూరు నియోజకవర్గం అభివృద్ధిపై చర్చించారు. ఎమ్మిగనూరు టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి చేపట్టాలని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్, ఎంఎస్బి పార్కుల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటారని చెప్పారు. అలాగే గాజులు దిన్నె ప్రాజెక్టుకు నిధులు కేటాయించి అభివృద్ధి చేపట్టాలని, పశ్చిమ ప్రాంతంలో అధిక వర్షాల వల్ల పత్తి రైతులు నష్టపోయిన నేపథ్యంలో వారికి ప్రభుత్వం సహాయం అందేలా చూడాలని, అలాగే ఎమ్మిగనూరు అన్ని విధాలుగా డెవలప్ చేసే విధంగా చూడాలని ఆయన జిల్లా కలెక్టర్ కోరినట్టు ఎమ్మెల్యే వెల్లడించారు.
మిమ్మల్ని తెచ్చి ఎస్సీ కాలనీలో కలిపినారు, మిమ్మల్ని తెచ్చి ఎక్కడో కలిపినారు.
లేదు.
ఏదో మాట్లాడతాను.
లేదు.
వాళ్ళకి జీవనోపాధి పెంచడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తాం. దాంట్లో భాగంగానే
ఈరోజు నూతనంగా వచ్చినటువంటి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం జరగాల్సిన అభివృద్ధి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో జరుగుతున్న విషయాలలో కలెక్టర్ గారితో చర్చించడం జరిగింది. ముఖ్యంగా టెక్స్టైల్ పార్కుకు సంబంధించి ఆ యొక్క ల్యాండ్ ఎలినేషన్ కానీ, అదేవిధంగా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్క్లో రానున్న రోజుల్లో ఒక మంచి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తేవాలని చెప్పి దాని మీద కూడా చర్చించడం జరిగింది. అదే రకంగా గాజుల దిన్నె ప్రాజెక్ట్ మాకు వెస్ట్రన్ పార్ట్స్లో ఉన్నటువంటి ఏకైక రిజర్వాయర్, దానికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కానీ, గేట్స్ కానీ ఇంకా కూడా ఆ యొక్క నిధులను కేటాయించి త్వరితగతిన ఆ కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పి, మూడవది రైతులకు సంబంధించి ఏదైతే ఈరోజు అధిక వర్షాల వల్ల పత్తి, కాటన్కి సంబంధించిన రైతులందరూ అధిక వర్షాలతో చాలా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. వారికి ఆ రైతాంగానికి ప్రభుత్వం తరఫున సహాయం అందించాలని చెప్పి వాటి మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది.